హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇక్కడ ఈ బాబును చూస్తున్నారు కదా, ఇతనెవరో కాదండి, మా చెల్లి వాళ్ళ బాబేనండి. కాదండి, ఈ వీడియో మొత్తం చూసేయండి. అక్కడ స్నోఫాల్లో నుంచి జారి పడుతూ స్కేటింగ్ చేస్తూ ఉన్న ఆ అబ్బాయే ఈ అబ్బాయి అండి. ఈ అబ్బాయి ఇలా స్కేటింగ్ చేస్తే అక్కడున్న వారంతా ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోకుండా ఉంటారా చెప్పండి ఇలా చేస్తే?
Good job, Reyansh.
అబ్బా, చూస్తుంటే వావ్ అనిపిస్తుంది కదా ఈ వ్యూ. ఈ వ్యూ చూడాలంటే ఖచ్చితంగా అమెరికాలో ఉన్న శాండియాగోలోని మౌంట్ లగూనా అనే ప్లేస్కి వెళ్ళాలి. మీరైతే చక్కగా ఏం లేదండి, ఈ వీడియోని ఓపెన్ చేస్తే ఇంత మంచి వ్యూనైతే చూసేయొచ్చు, వావ్ అనేయొచ్చు. మరి ఈ వీడియోలో మీరు చూస్తున్నట్లయితే చక్కని స్నోమ్యాన్ అయితే కనపడతారు. పిల్లలు ఇలా స్నోమ్యాన్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరి ఇంత మంచి లొకేషన్ మరి చూస్తూ ఉంటే చాలా బాగుంది అనిపిస్తుంది కదా. మనకైతే చాలా బాగుంది అనిపిస్తుంది. మరి పిల్లలైతే ఏం చేస్తారనుకుంటున్నారా? ఈ స్నోని చూడగానే చక్కగా స్కేటింగ్ బోర్డ్ తెచ్చుకొని ఈ విధంగా స్కేటింగ్ అయితే చేసేస్తారు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అలాగన్నమాట. అలా చేయాలంటే చాలా ధైర్యం ఉండాలి కదండి. మరి పిల్లలే కాదండో, ఈ పెద్దలు కూడా ఈ విధంగా స్కేటింగ్ చేస్తూ ఉంటారు, పిల్లలకి ఈ విధంగా నేర్పించడానికనమాట. చూస్తూ ఉన్నారు కదా, ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందే వచ్చేస్తాయి. ఇలాంటి మంచి మంచి వ్యూస్ అన్నీ మీరు మా ఛానల్ ద్వారా చూసేయచ్చు. ఇలాంటి అద్భుతమైన మంచి ప్లేస్ ఉన్న వ్యూతో పాటు మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవా మరి. Bye bye. Thank you, thank you for watching. Please subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Gayatri, do you want to come ride with us?